కూనారం డెబ్బై ఏడు పదిహేను అంటున్నారు.
బియ్యం క్వాలిటీ అద్భుతంగా ఉంది. పది ముప్పై కర్రలు తక్కువ లేవు.
ఆర్గానిక్ వ్యవసాయంలో ఈ రసాయన ఎరువులు వాటర్ కాబట్టి
యాభై రెండు సున్నా నాలుగు కంటే కూడా బాగుంది.
అనుమానం ఉంటే కొద్ది విస్తీర్ణంలో సాగు చేసుకుని గమనించి
ఇప్పుడు నలభై ఐదు యాభై బస్తాలు తగ్గదండి.
వరిలో సన్న రకాలకు ప్రాధాన్యత పెరుగుతున్న నేపథ్యంలో శాస్త్రవేత్తలు రూపొందిస్తున్న నూతన రకాలు రైతుల్లో సరికొత్త ఉత్సాహాన్ని నింపుతున్నాయి. దీనికి తోడు మార్కెట్లో సన్న రకాలకే అధిక ధర లభిస్తూ ఉండటంతో వీటి సాగు అనేది రైతులకు అత్యవసరంగా కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో కరీంనగర్ జిల్లా కూనారం వరి పరిశోధనా స్థానం నుంచి నూతనంగా రూపొందించిన డెబ్బై ఏడు పదిహేను రకం రైతులను అమితంగా ఆకర్షిస్తోంది. ఖరీఫ్లో నూట ముప్పై ఐదు రోజుల కాల పరిమితి కలిగిన ఈ రకం అటు ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాల్లో సైతం రైతులు సాగు చేసి మంచి ఫలితాలు సాధిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ రకం రెండో మినికిట్ దశలో ఉంది. ఈ సన్నగింజ రకాన్ని కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాలపాలెం గ్రామ అభ్యుదయ రైతు ఉప్పల ప్రసాదరావు పది ఎకరాల్లో సాగు చేసి మంచి ఫలితాలు సాధించే దిశగా ముందడుగు వేస్తా ఉన్నారు. ఎకరానికి నలభై నుంచి యాభై బస్తాలు దిగుబడి సాధించే విధంగా పంట కనిపిస్తూ ఉంది. ఈ నూతన రకం సాగులో ఈ అభ్యుదయ రైతు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రసాదరావు నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే.
మీ రెండు వందల ఎకరాల వ్యవసాయం చూస్తూ అంటే ముచ్చటేస్తుంది. ఎన్నో రకాలు సాగు చేస్తాను ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా చాలా రకాలు తీసుకొచ్చారు.
అవునండి.
గతంలో బాపట్ల మార్టేరు రకాలు చేసేవారు.
అవునండి.
ఇప్పుడు మన తెలంగాణ నుంచి కూడా చాలా రకాలు సాగు చేశారు.
అవునండి.
ఇప్పుడు కూనారం డెబ్బై ఏడు పదిహేను అంటున్నారు.
అవునండి.
ఏంటండి దీని స్పెషాలిటీ?
చాలా బాగుందండి. బియ్యం క్వాలిటీ అద్భుతంగా ఉంది. మనం తక్కువ పెట్టుబడితో మంచి కాలుబలం కలిగి చాలా బాగుందండి. దిగుబడి అయితే ఇప్పుడు నలభై యాభై బస్తాలు తగ్గద అనిపిస్తుంది. దానికి బీపీటీ యాభై రెండు సున్నా కంటే ఇప్పుడు సన్నంగా ఉందండి. చాలా సన్నంగా ఉంది, బాగుంది.
ఇంచు అంటే ఇంచుమించుగా మీకు తెలంగాణ సోనా దగ్గరగా ఉందండి.
అవునండి, దగ్గరగా ఉంది. ఇప్పుడు కేఎన్ఎం రకాలు చాలా బాగుంటున్నాయండి. దోమను తట్టుకుంటున్నాయి, గింజ క్వాలిటీ బాగుంటుంది. నేనేదో కొద్దిగా మినికిట్ పెట్టానండి, చూసి చాలా నచ్చి ఏడు పది ఎకరాల్లో పెట్టానండి.
ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి చాలా రకాలు వస్తున్నాయి గత రెండు సంవత్సరాలుగా.
వస్తున్నాయి వస్తున్నాయండి.
దీని స్పెషాలిటీ ఏంటండి ఈ కెఎన్ఎం డెబ్బై ఏడు పదిహేను?
ఏంటంటే తక్కువ పెట్టుబడితో చక్కగా ఓ ఎత్తు పెరగదు, తగు మాత్రంగా ఉంటుంది. మన గాలి దెబ్బలకు కానీ అంత పడిపోయేది కాదు. కాలుబలం బాగుంది. కంకిలో గింజలన్నీ కంకులన్నీ సమానంగా ఉన్నాయి. చాలా బాగుందండి పంట.
గతంలో ఏంటంటే తెలంగాణ సోనా అనేది ఒక విప్లవం.
అవునండి.
అయితే మన కోస్తా జిల్లాల్లో పైరు ఎత్తు ఎక్కువ పెరిగిపోయి పడిపోతుంది అంటున్నారు.
ఎత్తు ఎక్కువ పెరగకపోయినా సరే దానికి కాలుబలం లేదండి, ఊరినే పడిపోతుందిగా. కాదు ఇది బాగా కాలుబలం వచ్చింది, ఎట్లా బాగా కాలుబలం ఉంది.
దుబ్బు చేత ఏ విధంగా ఉందండి?
దుబ్బు చేత చాలా బాగుందండి. దుబ్బు చేత చూడండి, అసలు ఒక దుబ్బులో పది ముప్పై కర్రలు తక్కువ లేవు. కర్రలన్నీ కాడ ఉన్న కర్రలన్నీ సమానమైన కంకులతో మంచి దిగుబడి వస్తుందండి.
మీరు ఎంత దూరంలో నాటారండి ఇది?
ఇది లైన్ ఉడి పొడిపించానండి. అంటే లైన్ వరుసకి వరుసకి తొమ్మిది పది పది అంగుళాలు ఉంటుందండి. మొక్క మొక్క ఏడెనిమిది అంగుళాలు అంతేనండి అంతేనండి అంతేనండి
సుమారుగా ఎటు చూసినా ఎనిమిది తొమ్మిది అంగుళాలు ఉంది. ఒక రకంగా శ్రీవరి సాగు, పది అంగుళాలు అంటే శ్రీవరి సాగే కదండి.
అంతేనండి అంతేనండి.
ఇప్పుడు తెలంగాణ సోనా అనేది అతి సన్న గింజ రకం.
అవునండి,
మరి దీని గింజ నాణ్యత ఏ విధంగా ఉందండి?
సన్నగా ఉందండి. చూడండి, మన యాభై రెండు సున్నా నాలుగు కంటే చాలా సన్నగా ఉంది.
ఇంచుమించుగా తెలంగాణ సోనాకు దగ్గరగా ఉంది.
దగ్గరగా ఉందండి. తెలంగాణ సోనా దగ్గరగా ఉంది. కంకి కాడ చాలా ఎక్కడ సందు తప్ప కానీ మడంతాలు కానీ లేదు. అన్ని గింజలు బాగా పాలు పోసుకుని బీసిపోతున్నాయి.
ఎన్ని గింజలు ఉన్నాయండి కంకిలో?
కంకిలో సుమారు నాలుగు వందల యాభై ఐదు వందలు తక్కువ లేవండి. బాగుందండి.
ముద్ద కంకి అటు ఇటుగా ఉంది.
అట్లా అట్లా చీలితలకి అట్లా ఉంది కానీ ఇట్లా పెట్టి చూస్తుంటే బాగానే ఉంది.
ముద్ద కంకే.
ముద్ద కంకేనండి.
కాలు బలం ఎక్కువ అంటున్నారు. మీరు లైన్ ఊడి పూడ్చారు, బెంగాలు ఊడి పూడ్చారు ఒక రకంగా.
అవునండి అవునండి అదే
సాధారణంగా ఏంటంటే రైతులు దగ్గర దగ్గరగా ఊడిస్తేనే దిగుబడి ఎక్కువ వస్తుంది అంటున్నారు.
అవునండి,
ఈ మధ్యన బెంగాలీ ఊడుపులో కూడా మంచి దిగుబడులు వస్తున్నాయని చెప్తున్నారు. ఏది బాగుంటుందండి అసలు?
బాగా వస్తాండి. ఇది ఈ పద్ధతి చాలా బాగుందండి. ఈ తూర్పు నుంచి పడమరకి లైన్లు వేసి ఉడిపిస్తాం. దాంట్లో ఏమవుతుందంటే సూర్యరశ్మి వరుసల్లోకి వెళ్ళి పైరు చాలా ఆరోగ్యంగా ఉంటుందండి, రెసిస్టెన్స్గా ఉంటుంది. సూర్యరశ్మి పడుతుంది కదా, టిల్లరింగ్ బాగా చేస్తుంది, రెట్టింపు చేస్తుంది టిల్లరింగ్.
ఇటీవల కాలంలో ఏంటంటే ఎక్కువ కాల పరిమితి ఉన్న రకాల కంటే తక్కువ కాల పరిమితి ఉన్న రకాలకే ప్రాధాన్యత పెరుగుతూ ఉంది.
అవునండి.
దీని పంట కాలం ఎంత అండి ఇది?
ఇది పంటకాలం నూట ముప్పై ఐదు రోజులండి అంతే.
ఖరీఫ్లో.
ఖరీఫ్లో, రబీలో నూట ఇరవై.
ఓ ఖరీఫ్ రబీ కూడా సాగు చేసుకోవచ్చు ఇది.
ఖరీఫ్లో కూడా బాగానే వస్తుంది.
కొన్ని ఖరీఫ్లో వేస్తే రబీకి పనిచేయవు, నూట యాభై రోజుల కాల పరిమితి.
అవునండి అవునండి అవును సార్ అవును సార్.
సో ఈ రకం పనిచేస్తుంది.
బాగా
పైరు ఎత్తి ఎంత గమనించారండి మీరు?
పైరు ఎత్తు అంటే ఇది సుమారు ఎంత మూడు అడుగుల లోపే ఉంది కదా సార్.
ఎత్తుకాడ తక్కువే ఉంది, కాకపోతే టెల్లింగ్ చూడండి బాగా చేసింది. దుప్పు చేత ఉండాలండి మనకి ఎత్తు ఎందుకండి, ఎత్తుంటే ఇబ్బందేనండి, ఎటో ఒకటి ఒరిగిపోతుంది.
సాధారణంగా అంటే మన రైతులు వరి ఎక్కువైతే దిగుబడి బాగా వస్తుంది అంటారు.
పొట్ట వచ్చేదాకా చాలా కురసగా ఉందండి. పొట్ట మీదే ఒక జాయింట్ పెరిగింది, చాలా కురసగా, విపరీతమైన దుబ్బు చేత కురసగా ఉన్నా కానీ బాగా సక్సెస్ రకం.
ఓకే, దిగుబడి ఎలా గమనించారు మీకు?
దిగుబడి అంటే ఇప్పుడు నలభై ఐదు యాభై బస్తాలు తగ్గదండి. ఇంకెక్కువ అంటున్నారు కానీ పక్క రైతులు చూసి నాకైతే నలభై ఐదు యాభై తగ్గదండి.
నలభై ఐదు బస్తాలు వస్తే ఒక అద్భుతమే.
తగ్గదు, కాలు బలం బాగుంది, చక్కగా వరి హైట్ పెరగకుండా టెల్లరింగ్ బాగా చేసింది, బాగుందండి, బ్రహ్మాండంగానండి.
ఆర్గానిక్ వ్యవసాయానికి పనిచేస్తుంది అంటే ఆర్గానిక్ వ్యవసాయంలో ఈ రసాయన ఎరువులు వాడరు కాబట్టి తక్కువ ఎరువులతో పండగలగాలి.
అవునండి, తక్కువ చాలా తక్కువ ఎరువులతోనే పడుతుందండి ఇది.
మీరు యాజమాన్యం ఏ విధంగా చేశారండి దీనికి?
యాజమాన్యం అంటే మన డైరీ ఉంది కదండి, రెండు మూడు ట్రక్కులు పెండపోతూ వెళ్తామండి. తొలకరల మట్టుకి తొలకరల మట్టుకి జనుమో జీలగో వేస్తానండి.
ఎకరానికి
ఈ దమ్ము చేసేసి ఎక్కువ అజోస్పర్లం ఫాస్ఫోబ్యాక్టీరియా జీవన ఎరువులు వేస్తాను. ఈ మెగా ఫోర్ వేసానండి, గ్రోమోర్ వాళ్ళది. ఫెర్టిలైజర్స్ చాలా తక్కువ అండి. డిఏపి ఒక ముప్పై కేజీలు వేసాను, యూరియా ఒక ఇరవై కేజీలు వేసాను, పొటాష్ మొదట్లో పదిహేను కేజీలు వేసాను. తర్వాత ఏమో చిరుపొట్ట మీద వేసాను. ఇక్కడ మళ్ళీ వేయలేదు సార్, మధ్యలో అసలు వేయలే.
మధ్యలో వేయలేదా?
అంటే మనం ఆ పచ్చి రొట్ట పెంటపోగు ఉంది కదండి, మధ్యలో అయితే మళ్ళీ సరిపడా దుబ్బు చేసింది, చాలా బాగుంది. మధ్యలో వేస్తే మళ్ళీ ఎక్కువైపోతుందని వేయలేదండి. చిరుపొట్ట ముందు గ్రోమోరాళ్ళది భూ ఔషధ్ అని పొటాష్ బేస్డ్ అండి ఎరువు ఒకటి ఉంది, దాంట్లో సూక్ష్మపోషక పదార్థాలు చాలా ఉన్నాయి. అది ఒకటి వేసి కొద్దిగా పదిహేను కేజీలు యూరియా వేసానండి, చక్కగా పండేసింది.
సన్న రకాల్లో అగ్గి తెగులని, పొడ తెగులని ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి ఇప్పుడు.
అవునండి.
మరి దీనికి ఎలా ఉంది?
లేదండి, అసలు ఏ తెగులు లేదు, ఏ తెగులు గమనించాలి. వాళ్ళు అన్నదానికంటే కూడా మరి ఏంటో ఎక్కడా మనకి అసలు ఏడు వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉందండి. ఈ రకమే కాదు, ఏ రకానికి చీడపీడలు లేవు.
దీంట్లో అక్కడక్కడ ఈ మానుగాయ అనేది కనపడుతూ ఉంది.
మామూలుగానండి ఎక్కువ విస్తీర్ణం కదా మనం చేసే పొలం. ఏడైతే ఈ కొట్టొద్దు అనుకున్నామంటే చాలామంది రైతులు స్ప్రేయింగ్లు చేయలే. నాకేంటంటే ఏదైనా వచ్చిందనుకో అప్పటికప్పుడు యాక్షన్ తీసుకోవటం కొంచెం లేట్ అయిపోతుంది, వాతావరణం ఒక్కోసారి సహకరించదని దీనికి ఈ సన్న రకాల మట్టుకి ఎమిస్టాట్ ఆఫ్ రెండు వందల ఎంఎల్, చెస్, అక్టారా కొద్దిగా అది పెద్ద సింపులే కదా, అడ్వాన్స్గా చెస్, అక్టారా, ఈ ప్రొక్లేన్ వంద గ్రాముల కాడికి కొట్టానండి. అసలు అప్పటికేం లేదు, కొట్టాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ ఎట్లా ఉంటుందని ఒక దెబ్బేసానండి.
చెస్ అంటే దేనికోసం అండి?
ఇది దోమ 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 అక్టారా కాడ దోమకేనండి.
దోమకి. అక్టారా అనేది అండి దోమకి.
రెండు రెండు
ఓకే. అమిస్టార్ టాప్ అనేది ఫంగిసైడ్, ప్రొక్లు అనేది పురుగు మందు.
ఫంగిసైడ్ అండి. అవునండి, తక్కువ ఖర్చులతో లాగిచ్చేసాం. అసలు కొట్టాల్సిన అవసరం లేదు. ఏడు అంత బాగుంది వాతావరణం.
నీటి తడి విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు మీరు?
నీరు తల్లంటే మనకు నీళ్లు ఈ ఖరీఫ్లో ఇబ్బంది లేదండి. ఈ వర్షాలు పడినాయి, ఇప్పుడు ఆరు తళ్ళు ఆరు తళ్ళుగా పెట్టాం.
ఎప్పుడు నాటారండి ఇది?
ఇది ఆగస్టు పదిహేను వచ్చేసిందండి, కోతకు వచ్చేసినట్టుగా ఒక వారం రోజుల్లో రెడీ అయ్యి.
సో ఈ రకం గురించి మీరు ఏం చెప్తారు?
నా సన్న రకాల్లో చాలా అద్భుతంగా ఉందండి. తక్కువ పెట్టుబడితో మనకి బియ్యం క్వాలిటీ బాగుంది, మరి దిగుబడి కూడా బాగుంది. కనుక బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు వేసుకునేవాళ్ళు దీనికి వెళ్ళొచ్చండి.
కెఎన్ఎం డెబ్బై ఏడు పదిహేను అనేది రెండో మినికిట్ దశలో ఉంది.
అవును సార్, అవును,
మరి గత సంవత్సరం ఫలితాలు ఏ విధంగా గమనించారు మీరు?
బాగానే ఉండండి. నీడు కాడ కొద్దిగా మినికిట్ పెట్టాం కదా, చాలా బాగుంది.
సో మున్ముందు ఈ రకాన్ని మన కోస్తా జిల్లాల్లో ప్రతి రైతు సాగు చేసుకునే అవకాశం ఉందంటారా?
బాగానండి, బాగా సన్న రకాలు చాలా వేస్తామండి.
చెప్పండి.
బాపట్ల రకాలు వేస్తాం, మాటేర్ల నుంచి వచ్చిన సన్న రకాలు వేస్తాం. వీటన్నిటి మీద చూస్తే మట్టుకి ఇది మనకి చాలా అద్భుతంగా ఉంది. ఇదేంటంటే రోజులు తక్కువ కదండి, నూట ముప్పై ఐదు రోజులు అంటే మనకి రబీలో మేము వరి తర్వాత మినుము వేస్తామండి. మినుము కాడ మనకి చక్కగా టైం మనకు సరిపోతుంది. మరి పొట్ట తెలుపు లేదు. మరి మీరు అన్నం వండి చూసాం, చాలా బాగుంది. బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు కంటే బాగుంది కనుక మరి సన్న రకాలు వేసుకునేవాళ్ళు యాభై రెండు సున్నా నాలుగుకి ప్రత్యామ్నాయంగా ఇది వేసుకుంటే వాళ్ళు యాభై రెండు సున్నా నాలుగు పండిస్తున్న మాటలు కాదండి.
అగ్గి తెగులు అన్నీ.
నాలుగు స్ప్రేయింగ్లు అన్నిటికీ లొంగిపోతుంది. అది ఒక బియ్యం క్వాలిటీ బాగుంది కానీ దాన్ని వదిలిపెడతారు రైతులు. ఇవాళ దాని స్థానంలో దీన్ని పెట్టుకుని రైతులు చాలా ముందుకు వెళ్ళొచ్చండి. దాని మీద రెసిస్టెన్స్గా ఉంటుంది కనుక
సో ఇలాంటి కొత్త రకాలని అనుమానం ఉంటే కొద్ది విస్తీర్ణంలో సాగు చేసుకుని గమనించి వేసుకోవచ్చు.
వేసుకోవచ్చండి, అవసరం లేదండి. ఇది బాగా సక్సెస్ అయ్యే రకం అండి.
మీరు ఆల్రెడీ మీరు మీ ప్రత్యక్ష అనుభవం చెప్తుంది.
బాగా అన్నం వండి చూసాం, యాభై రెండు సున్నా నాలుగు కంటే ఇక్కడ బాగుంది, దానికంటే సన్నంగా ఉంది, దానికంటే రోజులు తక్కువ, దానికంటే తెగుళ్ళు చీడపీడలు చాలా తక్కువ. కనుక మన ఖర్చు తక్కువలో చక్కగా పండి హ్యాపీగా పండించుకోవచ్చు.
సో మీ దిగుబడి ఇప్పుడు నలభై నుంచి యాభై బస్తాలు వస్తుంది అంటున్నారు.
తేలిగ్గా వస్తుందండి, తేలిగ్గా.
మీకు ఎంత ఖర్చు అయిందండి ఇది ఎకరానికి?
ఎకరానికి ఖర్చు అంటే చాలా ఫెర్టిలైజర్ చాలా తక్కువ ఖర్చు అయిందండి. ఏడు వాతావరణం బాగుండడంలో మనం స్ప్రేయింగ్లు కూడా పెద్ద స్ప్రేయింగ్లు చేయలే, అంతా ఒక ముప్పై వేలు అయిపోతుందండి.
మొత్తం
అంతే, అంతా సొంత ట్రాక్టర్లు ఉన్నాయి, ఈ పెంట పోగు ఉంటాం, అంతకంటే ఎక్కువ వదండి. కలుపు కలుపు కూడా అసలు తీయలే.
ముప్పై వేలు ఖర్చు అయింది. ఇప్పుడు యాభై బస్తాలు అంటే మీకు ఇప్పుడు మార్కెట్ ధర సన్న రకాలకు రెండు వేలు ఉంది.
అవునండి,
మరి దీనికి ఎలా వస్తుంది అనుకుంటున్నారు?
బాగానే వస్తుందండి. దీనికి మంచి బీపీటీ కంటే ఏం తక్కువ రాదు.
శాస్త్రవేత్తల స్థాయిలో ఎకరానికి ఎంత దిగుబడి వస్తుందని చెప్పారండి?
అదే ఏడు పాయింట్ ఐదు టన్నులు హెక్టార్కి అని ఇచ్చారండి.
దానికంటే ఎక్కువే వస్తుందండి రైతు స్థాయిలో చేసుకుంటే.
మీ అనుభవమే ఒక నిదర్శనం.
అవునండి.
ఇప్పుడు మీరు నలభై ఐదు బస్తాలు
ఇంకా వేసిన వాళ్ళ కాడ అడిగానండి, ఈ వెరైటీ వేసిన వాళ్ళ కాడ అడిగాను, అందరిది కూడా చాలా అద్భుతంగా ఉందండి. రాయచూరు కర్ణాటకలో కూడా బాగా పెట్టారు విత్తనం, చాలా బాగుంది అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.